ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే kavitha arrest చేయడం, తర్వాత ఈడీ అక్కడి నుంచి ఢిల్లీకి తీసుకెళ్లడం, ఆ తర్వాత అక్కడ కోర్టు రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టడాన్ని చూసాం. అయితే ఈరోజు వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో ముందుగా అక్కడ కోర్టు ఆవరణకు సంబంధించిన సిచ్యువేషన్ చూస్తే కనుక విక్రమ్ చౌదరి తన క్లయింట్ కవితతో మాట్లాడినట్టుగా కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకోవడం, ఆ తర్వాత కోర్టు దానికి అంగీకరించడం, వెంటనే కవితతో మాట్లాడిన సందర్భంలో kavitha చాలా సంచలనంగానే కొన్ని అంశాలు విక్రమ్ చౌదరికి చెప్పినట్టు తెలుస్తోంది. ఇక విక్రమ్ చౌదరి తర్వాత వాదనలు వినిపించే నేపథ్యంలో చాలా సంచలన కామెంట్స్ అని చెప్పాలి, బిగ్గెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. ఈరోజు తెల్లవారుజామున 3 గంటల సమయానికి కవితకి బలవంతంగా ఈడీ అధికారులు ఇంజెక్షన్ ఇచ్చారట. అయితే kavitha ఆరోగ్య పరిస్థితిపై కోర్టుకు వివరించిన లాయర్ విక్రమ్ చౌదరి కవితకు హై బీపీ ఉంది, గుండె కొట్టుకునే వేగం సరిగా లేదంటూ కూడా ప్రస్తావించారు. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితను అరెస్ట్ చేసిన ఈడీ అధికారులు రోజు తెల్లవారుజామున 3 గంటల సమయానికి ఇంజెక్షన్ ఇచ్చినట్టుగా ఆ kavitha తరపు న్యాయవాది విక్రమ్ చెప్పడం జరిగింది. ఇక ఈరోజు కవితని కోర్టులో హాజరుపరిచిన ఈడీ అధికారులు కవితని 10 రోజుల పాటుగా కస్టడీ కూడా కోరారు. అయితే ఇక్కడ బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే కవితకి ఇంజెక్షన్ ఇచ్చారు. ఇంతకీ ఇంజెక్షన్లో ఏముంది? నిజంగానే కవితకి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా? నిజంగానే అక్కడ న్యాయవాది చెప్పినట్టుగా హై బీపీ కానీ గుండె కొట్టుకున్నటువంటి రేట్ ఏదైతే హార్ట్ రేట్ కూడా ఏదైనా అబ్నార్మల్గా ఉందా? అసలు ఇంజెక్షన్ ఎందుకు ఇచ్చారు ఈడీ అధికారులు? ఒకవేళ అబ్నార్మల్ కనుక తన హెల్త్ సిచ్యువేషన్ ఉంటే తనకి మెడికల్ ఆఫీసర్ అక్కడికి వచ్చి హెల్త్ చెక్ చేసినప్పుడు, డాక్టర్ వెళ్ళి హెల్త్ కండిషన్ చూసినప్పుడు ఫిట్ అని ఎలా ఇస్తారు? ఒకవేళ అబ్నార్మల్ కనుక ఉంటే అరెస్ట్ కానివ్వండి, లేకపోతే ఈరోజు కోర్టు ముందు కూడా కొంత ప్రవేశపెట్టేందుకు కొంత ఇబ్బంది కూడా తలెత్తేది. మరి అబ్నార్మల్గా ఉన్నప్పటికీ ఎందుకు కోర్టు ముందు ప్రవేశపెట్టారు? నిజంగా kavitha తరపున న్యాయవాది లేవనెత్తిన అంశం నిజమేనా? ఈడీ అధికారులు నిజంగానే తెల్లవారుజామున 3 గంటల సమయానికి తనకి ఇంజెక్షన్ ఇచ్చారా? తన హెల్త్ అబ్నార్మల్గా ఉందా? మాట్లాడదాం. ఇప్పుడు మనతో పాటుగా జాయిన్ అవుతున్నారు, స్టూడియోలో అందుబాటులో ఉన్నారు BRS party legal cell adviser Jakkula Laxman గారు. ఎస్, మొదటగా కోర్టులోకి ఎంటర్ అవ్వగానే ఈడీ తరపు న్యాయవాదిగా ఉన్నటువంటి జోహెబ్ హుస్సేన్, ఆ తర్వాత ఇద్దరు కూడా కోర్టులోకి ఎంటర్ అవ్వగానే ముఖ్యంగా విక్రమ్ చౌదరి తన క్లయింట్ కవితతో మాట్లాడిన సందర్భంలో చాలా సంచలన కామెంట్ అని చెప్పాలి.
అవును,
కవితకి తెల్లవారుజామున 3 గంటల సమయానికి ఇంజెక్షన్ ఇచ్చారు, తనకి హై బీపీ ఉంది, హార్ట్ రేట్ కూడా అబ్నార్మల్గా ఉన్నట్టు చెప్పారు. సో గతంలో ఇటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయనే విషయంలో కూడా పెద్దగా దాన్ని ప్రొలాంగ్ కాలేదు. తనకు సంబంధించిన అంశం పెద్ద ఎత్తున అక్కడ జడ్జి కానివ్వండి, ఈడీ అధికారులు ఏం చెప్పకపోయినప్పటికీ, సో ఒకవేళ అబ్నార్మల్గా ఉంటే కోర్టు ప్రవేశపెట్టేటువంటి అవకాశం కానివ్వండి, లేకపోతే ఈడీ అధికారులు అరెస్ట్ చేసే అవకాశం ఉంటే నిజంగా అబ్నార్మల్గా ఉందా kavitha హెల్త్?
నిజంగా ఇది బిఫోర్ అరెస్ట్ చేసే ముందు అంటే ఎనీ ఈడీ అధికారులు కావచ్చు, సిబిఐ కావచ్చు, జనరల్ సిఆర్పిసి ప్రొవిజన్ ప్రకారము ఆ ముద్దాయిని ఎవరైతే అరెస్ట్ చేస్తున్నారో medical fitness compulsory.
Okay, before అరెస్టే చూపించాలి.
Medical fitness ప్రాపర్గా అరెస్ట్ బిఫోరే చూపించాలి.
అదే నిన్న సాయంత్రం అరెస్ట్ చూపించినప్పుడు ఫిట్గా ఉందా తను?
మెడికల్ ఫిట్నెస్
అబ్నార్మల్గా కాకుండా
అప్పుడు మాకు ఈడీ అధికారులు ఈ డీటెయిల్స్ మాకు ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
మేము నిన్న kavitha గారి ఇంటి దగ్గరికి వెళ్ళాము. మేము ప్రాపర్గా దీనిలో ఈ కేసును కూడా పర్సూ చేస్తున్నాం. కానీ నిన్నటి వరకు
అంటే ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసే ముందే ఫిట్మెంట్ ఇస్తారా ఇది?
అరెస్ట్ చేసే బిఫోరే మెడికల్ ఫిట్నెస్ బాగుందని డాక్టర్ గారు సర్టిఫై చేసిన తర్వాతనే వాళ్ళు మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఓకే.
అప్పుడు తను మేజిస్ట్రేట్ గారు అప్పుడు తను అడుగుతారు, పోలీసు వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టారా, ఏమన్నా మీకు మిస్గైడ్ చేశారా, మిస్యూజ్ చేశారా, ఏమన్నా మీకు ఇబ్బందులు ఉంటే చెప్పుకోండి అని జడ్జి గారు చెప్తారు. అప్పుడు kavitha గారికి అంటే మార్నింగ్ నిజంగా అలా చేస్తే మాత్రం బలవంతంగా ఇంజెక్షన్ చేయడం కూడా కోర్టు పరిధిలో ఉన్న ఒక కేసులో అరెస్ట్ చేసిన తర్వాత, అంటే మెడికల్ డాక్టర్లు ఫిట్నెస్ ఇచ్చిన తర్వాత కూడా తనకు బీపీ, హై బీపీ అని తెలిసిన తర్వాత కూడా ఆమె ప్రమేయం లేకుండా, అంటే సిఆర్పిసి ప్రొవిజన్ ప్రకారం ఆమె ప్రమేయం లేకుండా ఆమెకు ఇంజెక్షన్ ఇవ్వడం కూడా తప్పు.
ఓకే.
ఈ విషయంలో ఈడీ తర్వాత బెయిల్.
సో మీరు చెప్తున్నట్టుగా ఇక్కడ అరెస్ట్ చేయడం, తర్వాత ఢిల్లీకి తరలించడం, రాత్రంతా ఈడీ ఆఫీస్లో ఉండడం, ఉదయాన్నే ఇక్కడికి ఫస్ట్ డాక్టర్లు వచ్చి తన మెడికల్ ఫిట్మెంట్ కన్ఫర్మ్ చేసినాకనే ఇక్కడ రౌస్ అవెన్యూ కోర్టుకు తీసుకెళ్ళడం జరిగింది.
అవును
సో మెడికల్గా ఫిట్గా ఉంటేనే కోర్టు తీసుకెళ్ళింది. అక్కడ kavitha చెప్పిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి నిజమని ఎట్లా ప్రూవ్ చేయాలి? అంటే ఆ ఇంజక్షన్ ఇవ్వడం కావచ్చు, ఒకవేళ నిజంగానే ఇంజక్షన్ ఇస్తే ఈడీ తరఫున అధికారులు కూడా ఎస్ తన అబ్నార్మల్గా ఉంది, లేకుంటే అధికారులు అక్కడ డాక్టర్ వెళ్ళిన వాళ్ళు కూడా అబ్నార్మల్గా ఉంది, ఇంజక్షన్ ఇవ్వబడింది, లేకుంటే హార్ట్ రేట్ అబ్నార్మల్గా ఉంది కన్ఫర్మ్ చేసేవాళ్ళు కదా. సో ఏం చేయకుండా డైరెక్ట్గా కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పటికీ kavitha అక్కడ నేను అబ్నార్మల్గా ఉన్నానని చెప్పి ఏదో విక్రమ్ చౌదరి ఈ వ్యాఖ్య లేవనెత్తిండో ఇంజక్షన్ వ్యాఖ్య ఎట్లా ప్రూవ్ చేయగలుగుతాం?
యాక్చువల్ ఈ విషయంలో ఇంతకుముందు కొన్ని సైటేషన్స్, కొన్ని జడ్జిమెంట్స్ ఉన్నాయండి. బిఫోర్ అరెస్ట్ అంటే ఆ కన్సెంట్ డాక్టర్స్ మీద తనకు నమ్మకం లేకుండా తన హెల్త్ కండిషన్ ఎలా ఉందో తనకు తెలుస్తుంది. మెడికల్ రిపోర్ట్ కంటే ఫస్ట్ తన హెల్త్ బీపీ ఉందా, షుగర్ ఉందా, హార్ట్ రేట్స్ ఎక్కువ అవుతున్నాయని తెలుస్తుంది. అప్పుడు డాక్టర్స్ మీద తనకి డౌట్ ఉండి అనుమానం ఉంటే మాత్రం మేజిస్ట్రేట్ గారి ముందు తన స్టేట్మెంట్ ఇస్తూ అప్లికేషన్ పెట్టుకుంటూ నాకు రీమెడికల్ టెస్టులు చేయండి, నిజంగా నేను ఫిట్గా లేను కాబట్టి నాకు మెడికల్ టెస్ట్ మళ్ళీ మీ సమక్షంలో అంటే కోర్టు సమక్షంలో కూడా చేయమని చెప్పి అడిగే రైట్ kavitha గారికి ఉంటుంది.
ఓకే, సో ఇక్కడ కోర్టు ముందు ఈ మెడికల్ ఫిట్మెంట్ డాక్యుమెంట్ ప్రొవైడ్ చేస్తారా ఫస్ట్?
100% చేసిన తర్వాతనే అరెస్ట్.